కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చందుర్తి గ్రామంలో జై భీమ్ రావ్ భారత్ పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి జగ్గారపు మల్లికార్జున తన ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. తన స్వగ్రామమైన చందుర్తి గ్రామానికి మల్లికార్జున చేరుకోగానే గ్రామస్తులు హారతులు పట్టి పూలమాలలు వేసి ఘన స్వాగతం పలికారు. తన చిన్నతనం తమ కళ్ల ముందు ఆడుతూ పాడుతూ పెరిగిన పిల్లాడు ఇప్పుడు ఉన్నత విద్యావంతునిగా రాజకీయ నాయకుడిగా తమ కళ్ల ఎదుట కనిపిస్తూ ఉండటం, అంతటి వాడైనా ఇప్పటికీ గ్రామ ప్రజలతో సన్నిహితంగా ఉంటూ అనుబంధం ఏర్పరచుకున్న మల్లికార్జున సార్వత్రిక ఎన్నికలలో పోటీ చేయటం ఎంతో ఆనందంగా ఉందని గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మల్లికార్జున మీడియాతో మాట్లాడుతూ తాను పుట్టి పెరిగిన గ్రామం నుండి తన ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించానని, ఇక్కడి నుండి ప్రతి గ్రామం, ప్రతి ఇల్లు, ప్రతి మనిషిని కలిసి ఓటు విలువను తెలుపుతూ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తానని చెప్పారు.
రోజు అతి త్వరలో ఏదో ఒక పార్టీ 2024లో నెగ్గిన తర్వాత వాళ్ళు సరైన రీతిలో నా గ్రామాన్ని, నా నియోజకవర్గాన్ని, నా మండలాన్ని సరిగ్గా తీసుకుని వెళ్ళకపోతే, ఒక మోడల్ గ్రామంగా ఈ గ్రామాన్ని తీర్చిదిద్దకపోతే మొదట ప్రశ్నించేవాడిగా నేనుంటాను అని ఈ మా గ్రామస్తులకి, నా కుటుంబ సభ్యులందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నాను. ఈ మాట నేను నిలబెట్టకపోతే 2029లో ఈ నియోజకవర్గానికి కూడా రాను అని మరొక్కసారి మీడియా ముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. నేను ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అంటే, ఇన్ని సంవత్సరాల కాలంలో మా ఊరు మామూలుగా అన్ని గ్రామాల్లాగే చాలా తక్కువ రీతిలో డెవలప్ అయింది తప్ప అనుకున్న రీతిలో డెవలప్ కాలేదు. సమస్య ఎక్కడ ఉందా అని నేను కొన్ని సంవత్సరాల నుండి ఇంటర్నల్గా అనేక అనేక పర్సన్ల ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని ఉన్నాను. ఈరోజు నేను ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఎవరికైనా ఇక్కడ ఒక సమస్య వచ్చింది, ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో పని అవ్వలేదు అంటే నేను వెళితే ఒక్క 5 నిమిషాల్లో పని చేయగలిగిన క్యాపబిలిటీ ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా ఎదిగిన నాకు ఉందని నేను నమ్ముతా ఉన్నాను. ఒక పోలీస్ స్టేషన్లో ఏదైనా